అదిగో చూడమ్మా, స్కూలుకు రాకుండా గోళీలాట ఎలా ఆడుతున్నాడు.
హర్ష, ఈరోజు నా చేతుల్లో అయిపోయావురా.
ఎందుకమ్మా?
స్కూల్కి వెళ్లకుండా ఇక్కడ ఈ గోళీలాటేంట్రా?
మరి స్కూల్లో ఆడితే ఒప్పుకోరు కదమ్మా.
అందుకని స్కూల్కి ఎగనామం పెడతావా?
మనుషులకు పెడుతుంటేనే దిక్కులేదు.
అయినా ఎవరూ లేకుండా ఎలా ఆడుతున్నావురా?
ఎవరితోనైనా ఆడితే గోళీలు పోతాయనే ఒక్కనే ఆడుకుంటున్నా.
చాలా తెలివితేటలున్నాయిరా.
అందుకే కొన్ని జనాలకు పంచుదాం అనుకుంటున్నా.
ఈ తెలివితేటలు జనానికి నచ్చవులేరా.
అవునులే, కొంపల ముంచే తెలివితేటలైతే బాగా నచ్చుతాయి.
అసలు నీకు ఈ మాటలు ఎక్కడి నుండి వస్తాయిరా?
త్రివిక్రమ్ నా మావేగా, తెలీదా?
అవునా, ఎలా?
పిల్లనిచ్చుంటే మావేగా అయ్యేది.
మరి ఇవ్వలేదుగా.
అదాయన ప్రాబ్లం, నన్నేం చేయమంటావు?
ఇడిగో అమ్మా, ఎక్కడో ఊరు చివర ఆడుతున్నాడు.
ఏరా, నిన్ను ఇంటి ముందు ఆడుకోమని చెప్పాగా?
అవును, అందుకే వాళ్ళ ఇంటి ముందు ఆడుతున్నా.
నువ్వెక్కడ పడితే అక్కడ ఆడితే ఒప్పుకోను.
అమ్మా, ఈ స్టేట్లో ఏ సెంటర్ అయినా సరే నాకు ఆడే హక్కు ఉంది. ఆట మొదలెట్టాక ఆడమగ తేడా జోన్ను.
నాకు అర్థం కాలేదురా.
నాకు కూడా అర్థం కాలేదమ్మా.
అయినా మనకి ఈ బిల్డప్ అవసరమారా?
తప్పదమ్మా, ప్రస్తుత సమాజంలో ఎవరిదోడే చూపించుకోవాలి.
ఏంటిదిరా?
బిల్డప్ అమ్మా.
అవునా?
అవునమ్మా, ఎదుటోని తన్నలేకపోయినా తన్నినంత బిల్డప్ ఇవ్వాలి, అప్పుడే మన జోలికి రారు. అదే భయపడ్డామనుకో బరబర బాధిపోతారు.
అయినా ఇంత చిన్న వయసులో నీకు ఈ తెలివి ఎక్కడి నుంచి వచ్చిందిరా?
అందరు కలిసి తంతంటే ఎందుకు రాదు?
ఏంటి?
అదేనమ్మా అనుభవంతో చెప్తున్నా.
అయినా నా బాధ అది కాదురా, అసలే పిల్లల్ని ఎత్తుకెళ్లే వాళ్ళు తిరుగుతున్నారంట్రా.
మీరు ఎటు ఎత్తుకొని తిప్పరు, మరి కనీసం వాళ్ళన్నా ఎత్తుకొని తిప్పనెవరా?
హర్ష, అమ్మ రమ్మంటుంది.
ఆమెకేం పని లేదా? మంచి మూమెంట్లో ఉన్నప్పుడు రమ్మంటది, నేను వస్తాలే నువ్వు పో.
కుదరదు, నిన్ను వెంట పెట్టుకొని రమ్మంది.
వెంట పెట్టుకొని పోవడానికి నేనేమైనా మేక పిల్లనా, పులి పిల్లని?
అయ్యో, అలా అనుకుంటే వస్తూ వస్తూ పాడబ్బా కొనుక్కొచ్చేవాణ్ణే.
రే, ఫ్లూటు జింక ముందు సింహం ముందు కాదు.
ఇప్పుడే కదరా పులన్నావు, ఎంతలో సింహం ఎప్పుడయ్యావు? ఏదో ఒకటే నిర్ణయించుకో.
అబ్బో, ఇవాళేంటో పిల్లి పులిలా మాట్లాడుతుంది.
పందే పులావుగా లేంది పిల్లి పులిగా లేదా?
నేను పందినా?
సారీ బ్రదర్, పంది పిల్లవి.
ఏంట్రా గొడవకొచ్చావా?
అమ్మకి నీకు గొడవ కాకూడదని వచ్చాను.
నాలో హీరోని నిద్రలేపుతున్నావు.
అసలు వాడిని టైం దాకా ఎవడు పట్టుకోమన్నాడు రా?
ఇలా మాట్లాడే నా చేతుల్లో చాలా మంది గోళీలు పోగొట్టుకున్నారు.
నాతో గనక రాకపోతే ఇప్పుడు పరువు కూడా పోగొట్టుకుంటావు.
అంటే కొడతావా?
లేదు, తంతాను.
ఇవాళ ఏ వారం? శుక్రవారం. అబ్బా ఏమైంది? ఈ రోజు నేను ఫైట్ చేయనే.
ఏంటి టైం అవుతుంది, ఇప్పుడు వెళ్ళాడు?
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి.
ఇదే గొప్ప.
రేయ్ రేయ్ రేయ్, అది కాదే, మనం వచ్చింది ఏం పని మీద, మీరు చేసేదేంది?
అంటే కాస్త టైం దొరికిందని ఇలా రీల్స్ చేస్తున్నామన్నా.
అవునా? అక్కడ ప్రోగ్రామ్ మొదలు పెడుతుంటే మీరు ఇక్కడ వీడియోలు తీసుకుంటూ కూర్చున్నారా? నీ కుర్చీని మడత పెట్టానంటే.
అవునా? మీరేనా మడత పెట్టేది కుర్చీ? మేము మడత పెట్టలేమా కుర్చీని?
కుర్చీ అనేది మగాళ్ళే మడత పెట్టాలి, ఆడాలి కాదు.
మరి మేమేం మడత పెట్టాలి?
ముందా దండి మీద బట్టలు మడత పెట్టుకోండి.